ఈ భారతదేశంలో, మధ్య భారతదేశంలో ఉన్నటువంటి ఆదివాసుల మీద యుద్ధం చేయడం ఎందుకు చేస్తా ఉన్నారు? ఈ రోజు అనిల్ అంబానీ, మిట్టల్, జిందల్, అదానీల కోసమే కదా యుద్ధం చేసేది. అక్కడ ఉన్నటువంటి లక్షలాది కోట్ల సంపదను మీరు దోచుకొని ఈ బడా పెట్టుబడిదారులకు అందజేయడంలో భాగంగా కదా మీరు చేసేది. అమెరికా కన్సర్న్లో నడిచేటువంటి అనేక సామ్రాజ్యవాద కంపెనీలకు మధ్య భారతదేశంలో ఉన్నటువంటి సంపదను దోచుకోవడంలో భాగంగానే కదా ఇలా మీరు యుద్ధాన్ని చేసే ఆదివాసుల మీద. ఆదివాసుల మీద యుద్ధం చేస్తా ఉన్నప్పుడు ఆదివాసుల తరఫున పోరాడుతున్నటువంటి ఒక విప్లవ పార్టీ సిపిఐ maoist పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి పైన పదివేల బలగాలు మూకుమ్మడిగా దాడి చేసి అతన్ని హత్య చేయడాన్ని తీవ్రంగా ఈ భారతదేశ ప్రజానికం, పీడిత ప్రజానికం ఖండిస్తా ఉన్నది. మీరు అతన్ని ఎందుకు హత్య చేయడం జరిగింది? ఒకవైపు వాళ్ళ పార్టీ నుంచి కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ స్పష్టంగా మేము కాల్పుల విరమణ ప్రకటిస్తామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు కాల్పుల విరమణ ప్రకటిస్తా ఉన్నప్పటికీ కూడా మీరు వాళ్ళపై దాడి చేసి హత్య చేయడాన్ని పిరికిబంద చర్య చూస్తా ఉన్నాం మేమంతా. మీరు వాళ్ళ సమస్యలు పరిష్కరించలేక వాళ్ళు ఏదైతే శాంతి చర్చలలో ఏదైతే ఎజెండాలో భాగంగా ఈ దేశంలో భూ భూమిపై అందరికీ హక్కు దక్కాలి, కుల సమస్య ఉంది, అంటరాంతర సమస్య ఉంది, నిరుద్యోగం ఉన్నది, కూడు గుడ్డ సమస్య ఉంది, ఈ దేశంలో పేదరికం ఉంది, ఇవన్నీ పోవాలి, అసమానతలు పోవాలని చెప్పేసి మీ ప్రభుత్వాలు పరిష్కరించలేకపోవడం వల్లనే మేము విప్లవకారులుగా మారినాం. ఈ సమస్యలు పరిష్కరించడంలో మీరు ముందుకు రాని శాంతి చర్చలకు మేము కాల్పుల విరమణకు సిద్ధమని చెప్పేసి చెప్పినా కూడా ఇట్లా నీతి బాహ్యమైన న్యాయ న్యాయం లేనటువంటి నీతి న్యాయం లేనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి యుద్ధాన్ని ఏ విధంగా చేస్తా ఉన్నాం? సుప్రీంకోర్టు తక్షణమే ఈ విషయంలో సుమోటోగా తీసుకొని నంబాల కేశవరావు హత్యను సుప్రీంకోర్టు సిట్టి సిట్టింగ్ జడ్జితోటి తక్షణమే విచారణ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంటే ఎప్పుడు encounter చేసినా పదుల సంఖ్యలో చనిపోతున్న పరిస్థితి, మళ్ళీ కొంతమందిని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి వాళ్ళని అవసరం ఇష్టం వచ్చినప్పుడల్లా ఇట్లా కొంతమందిని చంపుకుంటా పెడుతున్నారు అని చెప్పి ఒక వాదన వినిపిస్తుంది. అది ఎంతవరకు వాస్తవం అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఈ వాస్తవం. ఈ వాదన అనేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అనేక మంది ఆదివాసీలను ఇలా ఏదైతే శ్రీలంక జాఫ్నాలో కాన్సన్ట్రేషన్ క్యాంపులలో ఎలాగైతే బంధించులో, మీరు బయట ఉంటే బాంబులు వేస్తాం, మేము తుపాకుతోటి విచక్షణరహితంగా కాల్చి చంపుతామని బెదిరించి కాన్సన్ట్రేషన్ క్యాంపులలో అయితే ఎట్లా పెట్టిలో అదేవిధంగా ఇలా అనేక మంది అక్కడ ప్రశ్నిస్తున్నటువంటి ఆదివాసులందరూ తీసుకుపోయి ఇలా జైళ్ళకు కుక్కినటువంటి సందర్భం ఉన్నది. ఇక్కడ అనేక మంది పౌర సమాజంలో కూడా ప్రశ్నిస్తున్న వాళ్ళని తీసుకుపోయి జైళ్ళలో నిర్బంధిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. విద్యార్థులు, మేధావులు అందరూ నిర్బంధిస్తున్నారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలను హత్య చేస్తా ఉన్నారు. నేను ఒక ప్రశ్న సూటిగా అడుగుతున్నాను ఇవాళ అమిత్ షా మోడీని. మంగ్లీ సోడి అనేటువంటి ఒక ఆరు నెలల పసిపాపమై మీరు మీరు తూటాదించిల్లు, అతను ఆమె ఏమైనా మావోయిస్టా? ఆరు నెలల పసిపాప maoist ఆ? మీ కళ్ళకు maoist కనబడ్డదా? ఈ హత్యకు ఎవరు బాధ్యులు? ఇవాళ ఈ దేశం మోడీ బాధ్యుడా, అమిత్ షా బాధ్యుడా? వీళ్ళని సుప్రీంకోర్టు ఏ విధంగా శిక్షిస్తుంది? ఈ రోజు సుప్రీంకోర్టు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. నేను అదేవిధంగా ఇంకో ప్రశ్న వేస్తా ఉన్నా. డిఆర్జీ అనేటువంటి బలగాలు ఇవాళ నంబాల కేశవరావు హత్యలో నాలుగు జిల్లాల డిఆర్జీ బలగాలు పాల్గొన్నాయని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఈ నాలుగు జిల్లాల డిఆర్జీ బలగాలు ఏ విధంగా రిక్రూట్ అయినాయి? రాజ్యాంగ పద్ధతి ఉందా? చట్ట పద్ధతి ఉందా? సుప్రీంకోర్టు తక్షణమే ఈ ఈ విషయంపై జోక్యం చేసుకుని వాళ్ళపై చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు డిఆర్జీలో చనిపోయే ఆదివాసులకు మరణాలకు కారణం ఎవరు? ఇవాళ విప్లవకారుల మరణాలకు కారణం ఎవరు? ఇవాళ ఆదివాసులపై కొనసాగుతున్న ఈ హత్యాకాండ, ఈ జెనోసైడ్ కారణం ఎవరు? ఇది కేవలం అదాని కోసం, మిట్టల్ కోసం, జిందల్ కోసమే కొనసాగుతున్నది. అదానికి రాసిచ్చిన వాళ్ళు దండకారణ్యాన్ని అడుగుతున్నా. లక్షల కోట్ల విలువైన సంపద అదానికి రాసిస్తున్నావా మోడీ?
అంబానీకి రక్షిస్తున్నావు మోడీ, అమిత్ షా మిమ్మల్ని ఇవాళ ఈ దేశ ప్రజానికం ప్రశ్నిస్తున్నది. దేశ ప్రజానికం మౌనంగా లేదు. ఎనభై కోట్ల మంది దేశ ప్రజానికానికి ఇవాళ కనీసం తినడానికి తిండి లేదు. వీళ్ళంతా కూడా మిమ్మల్ని ఖచ్చితంగా గమనిస్తున్నారు. ఈ నీతి బాహ్యమైనటువంటి, ఈ న్యాయం లేనటువంటి, ఈ అన్యాయ యుద్ధాన్ని గమనిస్తున్నారు. తప్పకుండా మీకు బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు వీర్రవీగుతున్నారు. ఖబర్దార్ బీజేపీ గుండాలారా, ఖబర్దార్ అమిత్ షా, మోడీ.
అంటే ఇదే బీజేపీ నాయకులు చెప్తాను, ఆదివాసులకు సంబంధించి వాళ్ళకు నాకు డెవలప్మెంట్ రోడ్లు వేయాలన్నా, లేకుంటే వాళ్ళకి ఏదైనా టవర్ పెట్టాలన్నా, లేకుంటే వాళ్ళ కమ్యూనికేషన్ కూడా లేదు కాబట్టి సో అలాంటి అభివృద్ధి పనులు చేస్తే ఈ ఆదివాసుల నక్సలైట్లను అడ్డం పడుతున్నారు, అభివృద్ధి చేయలేకపో చేయలేస్తలేరు, అందుకని వీళ్ళందరినీ encounter చేస్తున్నామని చెప్పి బీజేపీ పార్టీ.
హక్కుల కోసం పోరాటం ఇవాళ శురువైంది కాదు, ఇవాళ మొదలైంది కాదు. కొమరం భీం పోరాడిన హక్కుల కోసం, అల్లూరి సీతారామరాజు పోరాడిన హక్కుల కోసం, బిర్సా ముండా పోరాడిన హక్కుల కోసం వాళ్ళందరూ మావోయిస్టులా? ఇలా ఆదివాసీ ప్రజానికం కోసం ఆదివాసీ నాయకులు వాళ్ళపై జరుగుతున్నటువంటి దోపిడీ దౌర్జన్యాలకు వ్యతిరేకంగా వాళ్ళు పోరాటం చేసిండ్రు. వాళ్ళు మావోయిస్టులేం కాదు, ఈ దేశభక్తులు నువ్వే అంటున్నావు కదా. అట్లాంటి క్రమంలోనే ఇలా ఆదివాసీల కోసం అక్కడ సంపద లక్షల కోట్ల విలువైనటువంటి యురేనియం, బంగారం, అదేవిధంగా బొగ్గు, బాక్సైట్, అల్యూమినియం ఇలాంటి సంపద అంతా కూడా దోచుకపోవద్దని చెప్పేసి వాళ్ళు ఇలా పేద ప్రజల తరఫున పోరాటం చేస్తా ఉన్నారు. మీరు ఇక్కడ ఇలా ఆదివాసులు మొత్తం కూడా దండకారం నుంచి ఖాళీ చేసి చెరలో ఉన్నటువంటి చేపలు తీసుకొచ్చి ఒడ్డు మీద పారేస్తే వాళ్ళు గిలగిల కొట్టుకొని చనిపోయే ప్రమాదం ఏ విధంగా అవుతుందో ఆ విధంగా ఇలా మానవ హరణాన్ని క్రియేట్ చేసి ఈ దేశ ప్రజానికాన్ని మొత్తం కూడా చంపేసి మేము ఈ సంపదను దోచుకొని మేము ఇలా కొంతమంది ప్రజానిక సుఖం కోసం ఇంతమంది ప్రజలను ఆదివాసీ ప్రజలను చంపుతామని చెప్పేసి ఫాసిస్ట్ వ్యవస్థలు మీరు కొనసాగిస్తూ ఉంటే చూడలేని ఎంటెక్, బీటెక్, ఎంబీబీఎస్ చదువుతున్నటువంటి మేధావులు వాళ్ళు విప్లవకారులుగా మారి ఇలా ప్రజల తరఫున వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు. ఇలా వాళ్ళు పాకిస్తాన్కి సంపదను ఎత్తుకపోతలేరు, ఇలా అమెరికాకి ఎత్తుకపోతలేరు, ఇలా ఇలా చైనాకి ఎత్తుకపోతలేరు. ఈ దేశ సంపద ఈ ప్రజలకు దక్కాలని చెప్పేసి వాళ్ళు పోరాటం చేస్తున్నారు. అభివృద్ధి అని మీరు మాట్లాడుతున్న అభివృద్ధి ఇలా పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి బయలుదేరిన కంపెనీ ఆడ మైనింగ్ చేపట్టింది, గవర్నమెంట్ కంపెనీలు ఆడ మైనింగ్ చేపడుతున్నాయి. మరి వాళ్ళకి ఇలా విద్యుత్ లేదు, ఇలా వైద్యం లేదు, ఇలా వాళ్ళకి తినడానికి తిండి లేదు, మంచి తాగడానికి నీరు లేదు, వాళ్ళ జీవన ప్రమాణ స్థాయి ఏమాత్రం పెరగలేదు. ఇలా వాళ్ళకి ఇవన్నీ ఎవరు కల్పించింది? ఇలా విప్లవ పార్టీ ఆడికి పోయి వాళ్ళని చైతన్యం చేసి వాళ్ళకు అక్షరాలు నేర్పింది, ఇలా వాళ్ళకు పోరాటం నేర్పింది, వాళ్ళకు బట్టలు కట్టుకున్న వాళ్ళకు బట్టలు కట్టుకోవడం నేర్పింది, వాళ్ళకు స్కూల్ స్థాపించింది, వ్యవసాయం స్థాపించింది. ఇలా వాళ్ళు స్థాపించిన వ్యవసాయాన్ని మీరు ఖరాబ్ చేస్తున్నారు, వాళ్ళ వాళ్ళ నీటి బావులను ఖరాబ్ చేస్తున్నారు, వాళ్ళ జీవన ప్రమాణం వాళ్ళని దొరికిన వాళ్ళు దొరికినట్టు విచక్షణ రహితంగా చంపుతున్నారు. ఎవరు ఇలా అభివృద్ధి చేస్తా ఉన్నారు? ఆదివాసీ ప్రజలు చెప్పాలి. ఇలా దండకారంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రజలు వాళ్ళ అభివృద్ధికి వ్యతిరేకమైతే మరి ఇలా మీరు ఆదివాసీ ప్రజలను తీసుకుపోయి మూలవాసి బచావ మంచు రఘ రఘు మీడియం అనేటువంటి ఒక నాయకుడు బయటకు వచ్చి ఇలా మాకు ఇట్లాంటి ఇబ్బందులు అవుతుంది అని చెప్పిన సందర్భంలో ఆయన తీసుకుపోయి మీరు ఎందుకు జైలు బంధించారు? మీరు అభివృద్ధి చేస్తున్నారు, మరి ఆదివాసీ ప్రజలు మీతో ఉండాలి కదా. ఇలా ముఖేష్ చంద్రకర్ అనేటువంటి ఒక జర్నలిస్ట్ మీరు ఎందుకు చంపారు? మీ అన్యాయాలను మీ బీజేపీ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాలను వాళ్ళని బయట పెట్టినారు కదా. మరి ఎవరు అభివృద్ధి చేస్తున్నారు? ఇలా రోడ్లు ఏవి, ఇలా విద్యుత్ ఏది, ఇలా వైద్యం ఏది? ఇవన్నీ స్వతంత్రం వచ్చి పంతొమ్మిది వందల నలభై ఏళ్ళలో స్వతంత్రం వచ్చింది. మీ ప్రభుత్వం మూడు సార్లు అధికారంకి వచ్చింది. మరి ఏది అభివృద్ధి? ఏం చేసింది మోడీ ప్రభుత్వం? ఇలా ఎవరు అభివృద్ధికి ఆటంకంగా ఉన్నారు? మీ మీరు స్పష్టంగా ఈ విషయాన్ని తెలియజేయాలి. ఇలా మీరు రాజ్యాంగాన్ని కనీసం పాటిస్తున్నారా? పేసాకు పేసా చట్టం ఉంది, మీరు అమలు చేస్తున్నారా?
ఆ ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి హక్కులు అమలు చేస్తున్నారా? ఇలా మధ్య భారతంలో ఫిఫ్త్ షెడ్యూల్ మీరు అమలు చేస్తున్నారా? అటు మణిపూర్ను తగలబెట్టిల్లు, ఇటు మధ్య భారతం తగలబెడుతున్నారు. ఎవరి కోసం తగలబెడుతున్నారు? ఇదంతా కూడా అంబానీ, అదాని, మిట్టల్, జిందాల్, అదేవిధంగా ట్రంప్ కోసమే కదా. లాస్ట్కు ట్రంప్ చెప్పిండు మొన్న పాకిస్తాన్ తోటి యుద్ధం అంటే కథం వెంటనే వదిలేసిల్లు. మేము కూడా యుద్ధానికి వ్యతిరేకంగానే కోరుకుంటా ఉన్నాం. మరి ఇక్కడ లక్షలాది మంది, కోట్లాది మంది ప్రజలు ఈ దేశ ప్రజలను చంపకండి, ఈ ఆదివాసీ బిడ్డలను చంపకండి అని చెప్పేసి కోరుకుంటా ఉంటే అనేక రాజకీయ పార్టీలు తెలంగాణలో అయితే ఎక్సెప్ట్ బీజేపీ అన్ని పార్టీలు కూడా ఈ మానవహరణాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం, కగారం వెనుక తీసుకోవాలని చెప్పేసి అన్ని పార్టీలు అలా రోడ్ల మీద కలిసి ధర్నాలు చేస్తూ ఉన్నాయి. మరి మీరు ఈ ప్రజలు, ఈ దేశ ప్రజలు, ఈ దేశ రాజకీయ పార్టీలు మీరు ప్రతిపాదించిన విషయాన్ని మీరు మాట్లాడరా? ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారికి, అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి మీరు పార్లమెంట్ లో తక్షణమే మీరు మాట్లాడాలి, మీరు ఒక తీర్మానం చేయించాలి, అన్ని పార్టీలను కలుపుకొని మీరు తీర్మానం చేయించాలి. అది ఈ దేశ రాజకీయ పార్టీల మీద ఉన్నటువంటి బాధ్యత. ఈ దేశంలో ఉన్నటువంటి ఆదివాసులను కాపాడడంలో భాగంగా ప్రతిపక్ష పార్టీలుగా మీరు కూడా ఇప్పుడు తెలంగాణలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మన చంద్రశేఖరరావు ఏదైతే మాట్లాడాడో తను కూడా తక్షణమే ప్రధానమంత్రికి, రాష్ట్రపతికి, అన్ని పార్టీలకు తను కూడా లేఖలు రాయాలి. అదేవిధంగా ఇక్కడ ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో తను కూడా ఇది శాంతి భద్రతల సమస్య మేము చూడం, ఇది ఆర్థిక రాజకీయ సమస్య మేము చూస్తాం, కాబట్టి చర్చల కోసం మేము మా వంతుగా మా ఎక్స్పీరియన్స్ ఉన్నది, దాన్ని మేము ఆలోచించుకొని మేము మా కేంద్ర పార్టీతో మేము మాట్లాడుకుంటామని చెప్తా ఉన్నారు. అదే క్రమంలో ఇక్కడ తక్షణమే తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర పార్టీ చర్చలకు రావాలి, అదేవిధంగా బీజేపీపై ఒత్తిడి తేవాలి. ఆదివాసీ మినిస్టర్లు ఏం చేస్తా ఉన్నారు, ఆదివాసీ ఎంపీలు ఏం చేస్తా ఉన్నారు, ఆదివాసీ ఎమ్మెల్యేలు ఏం చేస్తా ఉన్నారు? మీరంతా కూడా ఆదివాసీ ప్రజలను రక్షించుకోవాలి. అలా ఒక అంబానీ కాదు ఈ దేశం, ఒక అదానీ కాదు ఈ దేశం, ఒక మోడీ కాదు ఈ దేశం, ఒక అమిత్ షా కాదు ఈ దేశం. ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంది కోట్లాది ప్రజలకు ఈ భూమిపై హక్కున్నది, ఈ సహజ వనరులపై హక్కున్నది. ఆ విషయాన్ని మీరు అంతా కూడా గమనించాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు.
ఆపరేషన్ కగార్ అనేది పెద్ద దుర్మార్గమైన చర్య. వాళ్ళెవరో ఏ దేశం నుంచో వచ్చి ఊడిపడ్డోళ్ళు కాదు, దేశ సంపద పోకుండా కాపాడుతున్న వాళ్ళే కానీ దేశ సంపదను దోసుకుందామన్న వాళ్ళు కాదు. ముఖ్యంగా ఈ దేశానికి మూలవాసులైన ఆదివాసులు, ఆదివాసుల రక్షణ కోసం ఉన్నదే maoist పార్టీ, మావోయిస్టులు. వాళ్ళు వీరికి రక్షణగా ఉండి ఈ దేశ సంపదను ఈ దేశ ప్రజలకే చెందాలన్న ఆలోచన దృక్పథంతో సమసమాజ స్థాపన కోసం గత యాభై అరవై సంవత్సరాలుగా వాళ్ళు అలుపెరగని పోరాటం చేస్తుంటే వాళ్ళ పోరాటం ఎందుకు చేస్తున్నారు, ఏ వనరుల గురించి చేస్తున్నారు, దీనివల్ల దేశ ప్రజలకు ఏమి ఉంది లాభము అని ఆలోచించకుండా వాళ్ళను పట్టుకొని హాస్పిటల్లో ఉన్న వ్యక్తిని ఒక్కటే ఎక్కడైనా అరెస్ట్ చేస్తే ఇమ్మీడియట్గా కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. కోర్టు అతడు చేసే నేర వీళ్ళు అతడు చేసిన నేరోప నేరాలు ఏమన్నా నిరూపించగలిగితే అతనికి కోర్టులు శిక్ష వేస్తాయి, దానికి అతడు అర్హుడు. కానీ తీసుకొని వెళ్ళి కరెంట్ షాకులు పెట్టి గుద్ది అతి పాశవికంగా చంపడం అంటే మన వాళ్ళు మన పిల్లల్ని మనం ఒక తల్లి పులి పిల్లల్ని కన్న తర్వాత టకా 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 దాని ఆకలి తీరక మింగుతుంటది. అదేవిధంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వానికి ఎప్పుడైతే ఈ ఆదివాసులు మావోయిస్టులు ఈ అడవులను వదిలిపెట్టి వెళ్ళిపోతారో అప్పుడు ఈ దేశ సంపద, ఖనిజ సంపదని ఆదాని అంబానికి చేర్చాలని, బహుళజాతి కంపెనీలకు బహుజన ప్రయోజనాలు కల్పించాలన్న ఆలోచనతోటి ఈ ఆదివాసులని మావోయిస్టులను చంపుతుంది. మేము చర్చలకు సిద్ధమని వాళ్ళు ప్రకటించారు, లేఖ రాసిర్రు. లేఖ రాసినప్పుడు అంతకుముందు అక్కడున్న ప్రభుత్వాలు మేము చర్చిస్తాం రాండి, మీరు ఆయుధాలను పక్క పెట్టి రాండి అని అన్నందుకు మావోయిస్టులు ఆరు నెలలు కాల్పుల విరమణ అని కూడా ప్రకటించారు. ఇకనైనా బుద్ధి ఉండాలి. వాళ్ళు కాల్పుల విరమణ చేసినప్పుడు మేము కూడా ఖచ్చితంగా ముందడుగేసి మేము ప్రతినిధులను కోరుతున్నాం. ఒక కమిటీలు ఏర్పడ్డాయి, ఆ కమిటీలను చర్చించి మరి వీళ్ళ ఆలోచన ఏంది, రాండి మీరు చర్చి చర్చ చేద్దామని రావాలి. కానీ మన వాళ్ళని మనం చంపుకుంటూ పోతే
అంటే ఇటు ఆదివాసీ బీజేపీ పార్టీ నాయకులు ప్రధానంగా ఉంటారు, ఆదివాసులను చంపడం, ఇటు ఆదివాసులనే కేంద్ర బలగాలు చంపుతలేవు, సో నక్సలైట్లే చంపుతున్నారు, వాళ్ళ ఇన్ఫార్మర్ల పేర్లతో, ఆ పేర్లతో ఈ పేర్లతో ఆదివాసులను తీసుకెళ్ళి వాళ్ళే చంపుతున్నారు, పోలీస్ అధికారులను కూడా చంపుతున్నారు అని చెప్పి బీజేపీ పార్టీ నాయకులు చెప్తారు.
బీజేపీ పార్టీ ఎంతసేపు చెప్పినా ప్రజల మీద దుష్ప్రచారం చేయడం, వాళ్ళకొక్కటే జై శ్రీరామ్ తప్పితే ఇంకొకటి ఏం ఉండదండి. పక్కా చెప్తున్నా, మేము దేవుళ్ళను కొలుస్తాం, దేవుళ్ళను దండం పెడతాం, అన్ని చేస్తుండొచ్చు. కానీ వాళ్ళు చేసే దుర్మార్గమైన చర్యలు మామూలుగా లేవు. ఒకడే జై శ్రీరామ్ అంటే ఇక కథం అయిపోతుందా? లేదు కదా. ప్రపంచం చాలా ఉంది కదా, ప్రపంచం చాలా అడ్వాంటేజ్ అడ్వాంటేజ్గా తీసుకొని ముందుకెళ్ళిపోతుంది కదా. వాళ్ళు ఏదన్నా వేరే దేశపు ఏదన్నా కనిపెడితే కనిపెడితే మేము ఎప్పుడో కనిపెట్టినాం పుష్పక విమానం అని చెప్పుకునే ఈ బీజేపీ నాయకులు అభివృద్ధిలో ఉన్నారా? వాడు సనాతన ధర్మము అంటారు. సనాతన ధర్మంలో మొన్ననే ఈ మధ్యన చేర్యాల దగ్గర ఒక పిల్లగాడు గుళ్ళోకి పోతే వాడిని బట్టలు ఇప్పేసి ఊరేగిచ్చిరండి. ఇది ఎక్కడి సనాతన ధర్మం అండి? ఇప్పటికీ మాలమాదిగోళ్లకు ఆ శూద్ర కులాలకు గుళ్ళలకు ప్రవేశం లేదండి. ఇది ఎక్కడి ధర్మం అండి? ఏ మాలమాదిగులు కానీ శూద్రులు కులాలు కానీ ఎస్సీలు బీసీలు ఎస్టీలు అందరూ ఈ హిందూ మతంలో ఉన్న దేవుళ్ళను కొలుస్తలేరా? వాళ్ళ వాళ్ళ కుల ప్రకారం కొలిసే దేవుళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ బొట్టు పెట్టుకునే సంప్రదాయం, వాళ్ళు సమ్మక్క సారక్కని, మల్లన్నని, ఇట్లా పెద్దగుసాయిని, ఈ రకంగా చాలా వేల దేవతలను కొలుచుకునే సాంప్రదాయం ఉందండి. మీరు కొలిచే దేవుళ్ళని మేమెందుకు కొలుస్తామండి? మాకు దేవుళ్ళు లేడా? మాకు మాకు భక్తి లేదా? మీరు మాట వెళ్ళితే ఆదివాసులను చంపలేరు అని అంటే ఇప్పుడు రాండి లెక్కలకు, అదే కదా చర్చ చేద్దాం, రాండి లెక్కలకు. ఎంతమంది ఆదివాసులు, మహిళండి, చిన్న పిల్లండి, ఆరు నెలల మంగ్లి, ఆరు నెలల మంగ్లిని చంపడం ఎంత దుర్మార్గం అండి. చిన్న పాప, ఆ అమ్మాయి తుపాకీ పట్టిందా, లేకపోతే ఏమైనా రాత రాసిందా, లేక ప్రజలను చైతన్యం చేసిందా? మంగ్లీతో స్టార్ట్ అయిన encounter ఇప్పుడు నంబాల కేశవరావు దగ్గరికి ఆ అక్కడి వరకు సా కొనసాగుతుంది.
అంటే అంటే ఈ విధంగా ఇంత encounter జరుగుతుంది, ఇంత మారణ హోమం జరుగుతుంది, చిన్న పాప మీరు చెప్పిన మంగ్లీ చిన్న పాప అని చెప్పి అంటే కోర్టులు ఏం చేస్తున్నాయి అంటే చాలా అంటే ఎందుకు కోర్టులు కూడా దీంట్లో ఎందుకు ఇన్వాల్వ్ అవ్వట్లేదు?
దేశంలో జ్యుడిషియల్ వ్యవస్థ ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని జీరో పర్సెంట్ చేసి పడేశారండి. పక్కా చెప్తున్నా, నిజంగా కోర్టులు ఉండి ఉంటే ఈ కేసుని సుమోటోగా తీసుకొని విచారణ జరిపించాలి, సిట్టింగ్ జడ్జితోటి విచారణ జరిపించాలి. ఆయన మామూలు వ్యక్తి కాదు కదా, మామూలు వ్యక్తి అయితే కాదు కదా. ప్రధానమంత్రికి ఎంత క్యాడర్ ఉందో అంతకు డబుల్ ఉన్న వ్యక్తి ఆయన. ఒక దేశ దేశానికే దేశ దిశ నిర్మూల నిర్మాణం చేస్తా అన్న వ్యక్తి కదా. అలాంటి వ్యక్తి దొరికిండు మీకు. దొరికినప్పుడు ప్రాణాలతో కోర్టులో కేసు వేసి ఆయనను ప్రొడ్యూస్ చేసి చేయాలి కదా. అది చేయకుండా చంపడం ఏందండి దుర్మార్గం? మీరు ఎలా చంపుతారు? మీకు ఎలాంటి రైట్స్ ఉన్నాయి? కోర్టులు ఇమ్మీడియట్లా ఇది సుమోటోగా స్వీకరించి దీని మీద సిట్టింగ్ జడ్జి తోటి న్యాయ విచారణ జరిపించాలి.